ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కడ చూసినా వాళ్ళ లైంగిక దాండ్లు మహిళల పట్ల అత్యాచారాలు చిన్నపిల్లల పట్ల లైంగిక దాడులు ముఖ్యంగా అమ్మాయిలు వాళ్ళ ప్రత్యక్షంగా రోడ్ల మీదకి వచ్చి తిరిగే పరిస్థితి లేని పరిస్థితి తీసుకొచ్చారు దీనికి అంతటి కారణం ఇవాళ ఎక్కడ చూస్తే మద్యం వ్యక్తలు విడిగా ఇవాళ గ్రామాల్లో కానీ కిల్లి బడ్డీల్లో కానీ రోడ్ల మీద కానీ వాళ్ళ మద్యం దొరికే పరిస్థితి ఇవాళ గంజా అయితే దీనికి అడగాసిన పరిస్థితి లేదు ఇవాళ గంజాయిని కూడా నియంత్రించలేని పరిస్థితి ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై ఇవాళ తెగబడే పరిస్థితి తయారైంది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇవాళ ఈ ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఆడపిల్లలకి ముఖ్యంగా మహిళలకు కానీ ఆడపిల్లలకు కానీ ఎక్కడ కూడా ఏదైతే మేము గతంలో తెచ్చిన దిశ యాప్ ఉండేది దచ్చిన దిశ యాప్ ఒక రకమైన ప్రాణ వాళ్ళకి రక్షణగా ఉండేది నా సెల్ నేను ఈ దిశ యాప్ను కొడితే అమ్మో నా మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారనే భయం ఉండేది వాళ్ళ అలాంటి భయం లేదు ఎక్కడా కూడా ఒక భయభ్రాంతులు లేని పరిస్థితి వచ్చింది కాబట్టి ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం నిందితుని తక్షణమే పట్టుకోవడం కాదు ఇమీడియట్గా కొన్ని రోజుల్లోనే చట్టం ముందు తీసుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టి ఆ దోషిని శిక్షిస్తే మరొకరు అలాంటి కార్యక్రమాలు చేయకుండా ముందుంటారని చెప్పి మీకు తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ పార్టీ తరఫుని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆర్థికంగా వాళ్ళు చాలా పేద కుటుంబం ముగ్గురు పిల్లలు చదువుకుంటా ఉన్నారు తన మూడో పిల్ల ఇప్పటికే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి తనకు మెరుగైన వైద్యాన్ని అందించాలి తన వైద్య అంతా ప్రభుత్వమే భరించాలి అని మేము డిమాండ్ చేస్తూ మరి ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా వారి ఇంటికి చేరే వరకు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటుంది తక్షణమే మా ఎంపీపీ గారికి మేము అందజేశాం ఇప్పటికే ఆ కుటుంబానికి మా మా నాయకుడు ఆదేశాల మేరకు ఒక యాభై వేల రూపాయలని తక్షణమే వారికి ఖర్చుల నిమిత్తం హాస్పిటల్లో ఉండే ఖర్చుల నిమిత్తం ఆ కుటుంబానికి అందజేస్తున్నాం వారి పెద్ద పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ వందరు ఉన్నారు వారు తక్షణం అందజేస్తూ ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు మేరకు పెద్ద సత్యబాబు ఆదేశాలు మేరకు అందజేస్తున్నాం ఏది ఏమైనప్పుడు కూడా ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం